Ayush TV ప్రేక్షక మహాశయులకందరికీ నా వందనములు. నా పేరు డీజీ రవికుమార్. నేను గురుపారంపర్యంగా వైద్యం నేర్చుకొని ఈరోజు నేను వైద్యం చేస్తూ వస్తున్నాను. మీలో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే దీర్ఘకాలికంగా ఏ సమస్యలు ఉన్నా కూడా కింద వస్తున్న నెంబర్ కాల్ చేశారంటే దానికి తగువైన మందులు నేను పంపిస్తూ ఉంటాను, మీరు వాడుకోవచ్చు. అలా కాదండి, మాకు సింపుల్గా నెల రెండు నెలల లోపల వచ్చింది, ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్ అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరేం చేస్తారంటే కింద వస్తున్న ఏది మేము స్క్రీన్ పైన చూపిస్తుంటామో ఆ చెట్టు మూలికలు మీకు మీరుగా వాడుకోవచ్చు. వాడుకొని ఆ సమస్య నుంచి దూరం కావచ్చు. ఈరోజు నేను చూపిస్తున్న చెట్టు పేరు ఇన్సులిన్ ట్రీ అంటారు. చాలా వరకు ఇది ఇన్సులిన్ని మనకు ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. మన ఒంట్లో ఉన్న ప్యాంక్రియాస్ ఎప్పుడు బర్న్ అయిపోతుందో అప్పుడు దాని నుంచి ఇన్సులిన్ అనేది ఉత్పత్తి తగ్గుతుంది. ఆ ఉత్పత్తి తగ్గినప్పుడు మనకు షుగర్ అనేది ఎక్కువ రైజ్ అవుతూ ఉంటుంది. ఏ ఆహార పదార్థాలు తిన్నా కూడా షుగర్ అనేది రైజ్ అవుతూ ఉంటుంది. అలా కాదండి అంటే మీరు చూపించే ఒక చెట్టు మూలికలు మీకు మీరుగా వాడుకోవచ్చు. దాన్ని ఎలా పోగొట్టుకోవాలంటే మీరు ఏ మూలికల్ని నేను చూపిస్తూ ఉంటానో ఆ మూలికల్ని మీరు వాడుకున్నారనుకోండి, అంటే వాడిన తక్షణమే తగ్గదు, కాస్త దీర్ఘకాలికంగా తీసుకుంటూ రావాలి. చెట్టు మూలికలు నిదానంగా పనిచేస్తాయి. ఆ నిదానంగా పనిచేసినా కూడా మీకు ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా పరిపూర్ణంగా పనిచేస్తూ వస్తుంటాయి. ఈరోజు ఈ ఇన్సులిన్ ట్రీని ఎలా చేయాలంటే కాండం వరకు కట్ చేసుకోండి. చూడండి, కింద కాండం నేను చూపిస్తాను. కింద కాండం వరకు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత సన్న సన్న పిచ్చిలు పిచ్చిలుగా కట్టేయండి, కొట్టండి. కొట్టేసి నీడలో ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకున్న తర్వాత దీన్ని పౌడర్ అయ్యే మూమెంట్కి పెట్టుకోవాలి. ఆ టయానికి మీరు ఏం చేస్తారంటే దీని జతకి మధునాశిని అని ఒకటి వస్తుంది. ఆ ఒక చెట్టు మూలిక, తిప్పతీగ, నేరేడు గింజలు, ఇలా ఒక తంగేడు సమూలం, వీటిని మొత్తం దాని జతలో దీని జతలోనే వా వాడ్చుకోండి. క్లీన్గా ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకొని మొత్తం చూర్ణం చేసుకొని అన్ని సమప్రమాణాలు తీసుకోండి. ఇది పావు కిలో తీసుకున్నారనుకోండి, అన్నీ పావు కిలో అలా తీసుకొని మొత్తం అన్నీ చూర్ణం చేసుకోండి. చూర్ణం చేసి ఒక డబ్బాలో పెట్టుకోండి. పెట్టుకొని ప్రతిరోజు ఉదయం టిఫిన్ అయిన తర్వాత, మళ్ళీ రాత్రి భోజనం అయిన తర్వాత ఒక అర చెంచా అంత వాడుకుంటూ వస్తే కంపల్సరీ మీకున్న ఆ ఒక మధుమేహం అనే ఒక సమస్య ఏదుందో అది తగ్గుతూ వస్తుంది. అలాగే ఆ మధుమేహం ఉన్న వాళ్ళకి ఏం చేస్తుందంటే ఈ మూత్రనాళాల్లో విపరీతమైన మూ మూత్రం వస్తూనే ఉంటుంది. ఏదంటే బహుమూత్రం అని పిలుస్తుంటారు. అవి నరాలన్నీ వీక్ వచ్చేసి ఉంటాయి. ఆ వీక్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ మూత్రం అనేది నిలవ ఆగదు, కాసేపు కూడా ఆపుకోలేకపోతుంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ ఒక్క రెమెడీని వాడుకుంటూ రావచ్చు. అలా కాదండి, మాకు చాలా సంవత్సరాల నుంచి ఉండాది, ఇలాంటి సమస్యలతో మేము చాలా బాధపడుతున్నాము అన్నవాళ్ళు ఎవరైనా ఉంటే దాని నుంచి నరాల వీక్నెస్ అనేది విపరీతంగా ఉంటుంది. కాస్త దూరం కూడా నడవలేరు, ఏదో ఒక సమస్య.
మెట్లు ఎక్కలేరు, దిగలేరు, కాళ్ళు నొప్పులు, ప్రతి ఒక్క సమస్యలు ఉంటాయి. అప్పుడు కింద వస్తున్న నెంబర్ కాల్ చేశారనుకోండి, దానికి తగువైన మందులు ఉంటాయి, దాన్ని పంపిస్తాము. మెయిన్గా మనం ఉండాల్సింది ఏదంటే పత్యం పర్ఫెక్ట్గా ఉండాలి. ఆహార పదార్థాలు మనం ఏం తింటూ వచ్చామో ఆ తింటూ వచ్చిన పదార్థాలతో ఎప్పుడు మనకు షుగర్ అనేది, ఈ మధుమేహం అనేది పుట్టుకున్నదో అప్పుడు మనం ఏం చేయాలంటే ఆ ఆహార పదార్థాలు మొత్తం బంద్ చేయాలి. బంద్ చేసి ఆ విరుద్ధ ఆహార పదార్థాలు ఏమున్నాయో దాన్ని వాడుకుంటూ రావాలి. ఇప్పుడు రైస్ తింటున్నారు, దీనికి ముఖ్యంగా ఏమంటే స్వీట్ పదార్థాలు ఏది తగలకూడదు. ఈ గోధుమ పిండి కావచ్చు, కొంతమంది చెప్తుంటారు గోధుమ పిండి తినచ్చని, కాదండి, గోధుమ పిండి తింటే ఇంకా షుగర్ రైజ్ అవుతుంది కానీ తగ్గదు. అప్పుడు ఏం చేస్తారు, ఆ గోధుమలు నా నాలుగు కిలోలు తీసుకొని దాని జతకి బార్లీ బార్లీ బియ్యం అని వస్తుంది, దాన్ని ఒక కిలో కలుపుకొని మిషన్కి వేయించుకొని వచ్చి పెట్టుకోండి, అది వాడుకుంటూ రావచ్చు. అలాగే మనం తినే ఆహార పదార్థాలు బహుముఖ్యంగా ఏమంటే చేదు, ఒగరు అనే రెండు పదార్థాలు ఎక్కువ వాడుకుంటూ వచ్చామనుకోండి, కంపల్సరీ ఈ షుగర్ అనేది క్లియర్ అవుతూ వస్తుంది. ఈ యొక్క పత్యంతో మీరు కరెక్ట్గా ఉండి ఈ మందులు వాడుకుంటూ వచ్చారంటే సంపూర్ణంగా రోగముక్తులయ్యే ఒక ఛాన్స్ ఉంది. ఈ యొక్క రెమెడీని మీకు మీరుగా చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. నమస్కారం.